ఏం పేరు నీది?
నా పేరు రాములు, నలవెల్లి రాములు.
రాములు.
ఉమ్.
ఎంత ఉంటావు వయసు నువ్వు?
ఉమ్? ముప్పై ఐదు ఉంటా.
ముప్పై ఐదు ఉంటావా?
ఉమ్.
ఏం పని చేస్తావు?
ఇంకా చిలక పని, చేదన పని, ఇట్లే ఇదే పని చేస్తా.
అన్ని పని చేస్తుంటావు.
ఉమ్.
ఊర్లోనే ఉంటావు ఇక్కడ Kollapur కోడేరులు ఉంటావు.
ఊళ్ళోనే ఉంటా. ఆ.
ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, Kollapur లో జూపల్లి కృష్ణారావు ఉండు, హర్షవర్ధన్ రెడ్డి ఉండు, సుధాకర్ రావు ఉన్నారు.
అని చెప్పేసి కొడతా.
ఎవరిని?
జూ కృష్ణారావు అని జోలు చేయదు ఈడ.
జూపల్లి కృష్ణారావు.
శేఖర అది సాల్వ్ ఇక్కడి
ఉమ్.
చెప్పేసుకో కొడతా. నా పానం పోయినంత వరకు ఇక్కడ
జూపల్లి కృష్ణారావు.
గెలిపిస్తాం, గెలిపిస్తాం, సుధాకర్ రావుని గెలిపిస్తాం. లేదంటే ఈ మీసం ఒక పక్క తెచ్చి కొరుక్కొని పోతా, అంతవరకే.
ఓకే. ఎందుకు ఎందుకట్లా ఇంత కసిగా ఉన్నావు, ఎందుకట్లా?
ఆ? మేము అమ్మడ పోతలేం, మేము అమ్మడ పోతలేం, వాళ్ళు అమ్మడ పోతున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఉం?
ఆ, సుధాకర్ రావు గారు గెలుస్తారంటారు కదా.
అవును.
ఓకే. ఎ- ఎలా- ఈయన సుధాకర్ రావు గారు ఎలాంటి వ్యక్తి?
ఉం?
సుధాకర్ రావు
ఆయన కొంత ఆస్తి అది వదిలిపెట్టుకొని కొన్ని దినాలు తిరిగిండు, చేసిండు, దాని గురించి అభిమానమా. ఆ, నిన్న యాదవుల మీటింగ్ ఉడకబెట్టిండు, పోయినాం, చలాయినాం, వచ్చినాం, అంతవరకే. ఉం? కానీ మాకు కావాల్సింది అది.
ఈయన జూపల్లి కృష్ణారావు.
ఉం? ఆయన జోలే నాకొద్దు, వద్దు.
ఉమ్.
ఆడు కోట్ల కమ్మడ పోతాడు, కోట్ల కమ్మడ పోతాడు.
ఉమ్.
నన్ను ఇప్పుడు బస్టాండ్ నడి గొంతులో నన్ను గొంతు పోయినా సరే మా ఊరిలో ఎవడో ఆ, నడి గొంతు నన్ను
ఉమ్. ఆయనకు మాత్రం వేయరంటారు కోడేరు ప్రజలు వేయరు ఆయనకు,
ఏ నేను వెయ్యమంటే వెయ్యమని.
జూపల్లి కృష్ణారావు.
ఆ, కాకపోతే సుధాకర్ రావు రాకపోతే ఒక పక్క మీసం, ఒక పక్క తలకాయ కొరిగించుకొని పోతా నేను ఈడ నా ఊళ్ళో కొరిగించుకొని ఊరి సైడ్ వెళ్ళిపోతా. ఆ, అద్దుడు నా టాలెంట్. ఆ, అంతే.
ఓకే.
ఆ.
ఎంతమంది వేస్తారు సుధాకర్ రావుకి? ఎంతమంది వేస్తారు మీ ఊర్లో?
ఉం? సుధాకర్ సుధాకర్ రావుకు ఎంతమంది అంటే నాలుగు వందల చిల్లర దాటుతాయి. ఆ,
మీ ఊర్లోనా?
మా ఊళ్ళో దాటుతాయి.
ఉమ్.
అంటే అది మూసాయి నేను చెప్తున్నా, నాలుగు వందల చిల్లర దాటుతాయి.
ఉమ్.
ఆ, అంతవరకే.
ఉమ్. మొత్తానికి అట్లుంది పరిస్థితి.
ఆ, అట్లా ఉంది.
ఉమ్.
ఉం.
రాష్ట్రంలో ఎవరు వస్తారు? కేసీఆరా, రేవంత్ రెడ్డియా, బీజేపీ, ఏ పార్టీ వస్తుంది స్టేట్లా?
ఉం?
స్టేట్లా
మాకు పువ్వు గుర్తు రావాలి అంతే. ఉం.
నువ్వు గుర్తు రావాలంటావు.
మాకు రా అదే రావాలి, ఏరే మించేది ఏం లేదు. ఉం.
రైట్.